అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే వినిపించిందండి. యాభై సంవత్సరాల పెన్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి డేట్ని కూడా ఫిక్స్ చేయడం జరిగిందండి. ఇప్పటికే పెన్షన్ మా పెన్షన్ పంపిణీలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు యాభై సంవత్సరాల పెన్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. పెన్షన్ నగదును భారీగా పెంచడం జరిగింది. ఇప్పటికే పెన్షన్ నగదు భారీగా పెంచి పెన్షన్లను ప్రతి నెల ఒకటవ తేదీ టంచన్గా ఇవ్వడం జరుగుతోందండి. సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతోంది. అయితే ఇప్పుడు యాభై సంవత్సరాల పెన్షన్ను కూడా తీసుకురావాలి తెర మీదికి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. జిల్లా నుంచి జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తోందండి పెన్షన్లను. ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్లు పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకి పెన్షన్ను మార్పు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. మనకు గతంలో స్పౌస్ పెన్షన్లను గత రెండు నెలలుగా స్పౌస్ పెన్షన్లను అయితే మంజూరు చేస్తోందండి. ఈ స్పౌస్ పెన్షన్లు అంటే ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళ భర్త చనిపోయినట్టయితే భార్యకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్పౌస్ పెన్షన్ అయితే ఇస్తున్నారండి ఇప్పుడు. అంతేకాకుండా రెండు వందల పెన్షన్లను ఇప్పుడు ఎమర్జెన్సీ మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతోందండి. మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉంటారో వాళ్లకు పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షను, అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్కు మాత్రమే ఈ అవకాశం కల్పిస్తున్నారు. రెండు వందల పెన్షన్లను అయితే ఇవ్వడం జరుగుతోంది. అయితే ఈ సంక్రాంతి కానుకగా యాభై సంవత్సరాల పెన్షన్ను కూడా విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే యాభై సంవత్సరాల పెన్షన్ను పొందడానికి చాలామంది ఇప్పుడే ఎదురు చూస్తున్నారండి. కొన్ని లక్షల మంది యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకు మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన కీలకమైన విధి విధానాలను అయితే రూపొందించిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. దానికి అర్హతలను, డాక్యుమెంట్స్ని, అలాగే వెరిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలను అయితే చూద్దామండి. మనకు అర్హతలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలండి. ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉన్న వాళ్ళకు మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. యాభై సంవత్సరాల పెన్షను మహిళలకు అలాగే పురుషులకు ఇద్దరికీ ఇవ్వడం జరుగుతుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్లకు యాభై సంవత్సరాల పెన్షన్కు అవకాశం కల్పిస్తున్నారు. ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు పైన ఆంధ్రప్రదేశ్ అడ్రస్ ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలండి. ఈ రేషన్ కార్డుకి తెల్ల రేషన్ కార్డు ఏదైతే ఉందో ఈ తెల్ల రేషన్ కార్డుకు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. చాలామంది ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదండి. ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ తెల్ల రేషన్ కార్డుకి పథకాలు రావడం జరగదు. కాబట్టి మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ తంబ్ ఇంప్రెషన్ వేసి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయండి. లేదా సచివాలయంకి వెళ్ళి అక్కడ కూడా మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. ఇవండి అర్హతలు. ఇక డాక్యుమెంట్స్, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవేవి కావాలి అంటే ఆధార్ కార్డు కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిందై ఉండాలండి. ఇక ఇన్కమ్ సర్టిఫికేట్కి వస్తే మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేలు, పట్టణ ప్రాంతాల్లో నెలకు పన్నెండు వేలు ఆదాయం ఉన్న వాళ్ళకు మాత్రమే తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యాభై సంవత్సరాల పెన్షన్ రావాలన్నా కూడా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ ఇన్కమ్ని కరెక్ట్గా పెడితే మాత్రమే మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇన్కమ్ వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇన్కమ్ సర్టిఫికేట్లో ఉండాలి, అంతకన్నా తక్కువ ఉన్నా మంచిదే. ఇక పట్టణ ప్రాంతాల్లో వచ్చి సంవత్సరానికి లక్ష నలభై నాలుగు వేల రూపాయల లోపులు ఉండాలి. ఇలా ఉన్నట్టయితే మాత్రమే మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే మీకు ఆధార్ కార్డుని మీరు ఇంతకుముందు ఏమైనా వయసు మార్పులు చేసుకున్నారా, పేరు మార్పులు చేసుకున్నారా, ఇలాంటి విషయాలన్నీ మనకు ఆధార్ కార్డుకి సంబంధించిన హిస్టరీలో ఉంటాయండి. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీని నెట్ సెంటర్లోకి వెళ్ళి ఆధార్ అప్డేట్ హిస్టరీ అడిగినట్టయితే మీ ఆధార్ నంబర్ను అక్కడ ఎంటర్ చేసి మీ ఆధార్ నంబర్కి లింక్ అయి ఉన్న మొబైల్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఆధార్ అప్డేట్ హిస్టరీని వాళ్ళు తీసి మీకు ఇస్తారండి. దీనివల్ల మీ వయసు యాభై సంవత్సరాలు ఖచ్చితంగా ఉన్నాయి, అలాగే మీరు ఇంతకుముందు ఎప్పుడు వయసు మార్పులు చేసుకోలేదు అనే అంశం అయితే ధృవీకరణకు రావడం జరుగుతుంది. ఇది యాభై సంవత్సరాల పెన్షన్ తీసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఆధార్ అప్డేట్ హిస్టరీని ఖచ్చితంగా చూడడం జరుగుతుంది. ఇక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మీ తెల్ల రేషన్ కార్డుకు సంబంధించిన పూర్తి వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. అవి ఏమేమి అంటే మీకు కరెంట్ బిల్ వచ్చేసి నెలకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ రావాలండి. మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వస్తే మీకు అర్హత అయితే ఉండదన్నమాట. మూడు వందల యూనిట్లు అంటే కరెంట్ బిల్లు కాదండి, మూడు వందల రూపాయలు కాదు. మూడు వందల యూనిట్లు అంటే దాదాపుగా పదహైదు వందల రూపాయల బిల్లు కన్నా తక్కువ అయితే రావాలి. అలా వచ్చినట్టయితే మాత్రమే మీకు అర్హత అయితే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కార్ అండి. ప్రైవేట్ కార్ అయితే ఉండకూడదు అనమాట. ట్యాక్సీ అలా ఉండొచ్చు, ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉండొచ్చు. ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు. మనకు సొంత అవసరాల కోసం ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు అనమాట. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అండి. ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసి మీ రేషన్ కార్డులో ఎవరైతే పేర్లు ఉంటాయో వాళ్ళలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మీకు యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రావడం జరగదు.
ఇంకా మీ రేషన్ కార్డులో ఎవరు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పేర్లు అయితే ఉండకూడదండి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల పేర్లు మీ రేషన్ కార్డులో ఉన్నట్టయితే మీకు ఈ పెన్షన్ రావడం జరగదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి భూమి అండి. భూమి వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపడుగుల కన్నా తక్కువ ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. అలాగే వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని ఏడు ఎకరాల మెట్ట అంతకన్నా తక్కువ ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదు అనమాట. ఇలా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే జరగ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఆరంచెల చెకింగ్ విధానం ద్వారా మీకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అని ప్రభుత్వ అధికారులు నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. సచివాలయాల్లో సంక్రాంతి తర్వాత అప్లై చేసుకోవడానికైతే ప్రభుత్వం అవకాశం కల్పించనుందండి. మీరు సచివాలయంకి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన జియో విడుదల కాగానే నేను మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇక ఇంటింటికి సర్వే అయితే చేయడం జరుగుతోందండి. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే, ఏకీకృత ఫ్యామిలీ సర్వే. ఈ ఏకీకృత ఫ్యామిలీ సర్వే ఏంటి అంటే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి రావడం జరుగుతుందండి. ప్రతి కుటుంబానికి ఒక నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది, ఒక ఫ్యామిలీ ఐడిని అయితే కేటాయించడం జరుగుతుంది. అలాగే అంతేకాకుండా మీకు దానికి సంబంధించి సర్వే అయితే చేపట్టడం జరుగుతుందన్నమాట. ఈ సర్వేలో వ్యక్తిగత విషయాలు అడగడం జరుగుతుంది. అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆధార్ కార్డులు ఏంటి, వాళ్ళ పేర్లు ఏమిటి, పుట్టిన తేదీలు ఏంటి, అలాగే మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని కూడా ఎంటర్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సామాజిక వివరాలు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళలో ఎంతమందికి పెళ్ళి అయ్యింది, తర్వాత ఈ వాళ్ళ కులం ఏమిటి, మతం ఏమిటి, వాళ్ళ విద్య నైపుణ్యాలు, ఉద్యోగం ఏమిటి, ఆదాయం ఏమిటి, నివాసం ఏమిటి, అంటే సొంత ఇల్లు ఉందా లేదా, ఆస్తులు ఏమున్నాయి, అలాగే వాహనాలు ఏమున్నాయి, భూమి ఎన్ని ఎంత ఉంది, ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఇలాంటి మొదలైన వివరాలన్నీ తెలుసుకొని ప్రభుత్వం ఇచ్చిన యాప్లో అయితే ఆ వివరాలని ఎంటర్ చేయడం జరుగుతుందండి. భవిష్యత్తులో మీకు ఏ పథకం రావాలన్నా ఈ డేటా ద్వారానే మీకు ఈ పథకాలను అయితే అందించడం జరుగుతుందండి. యాభై సంవత్సరాల పెన్షన్ కూడా మనకు ఈ పథకం ఈ సర్వే ద్వారానే నిర్ణయం తీసుకుంటుంది గవర్నమెంట్. అయితే ఇక దివ్యాంగ సోదరుల విషయానికి వస్తే దివ్యాంగ సోదరులకు వెరిఫికేషన్ అయితే ఇంకా పూర్తి కాలేదండి. ఇంకా ఇప్పటికే ఐదు లక్షల మందికి వెరిఫికేషన్ పూర్తయింది. ఇంకా రెండు లక్షల మందికి పెండింగ్లో ఉంది. వాళ్ళకు కూడా ఈ వెరిఫికేషన్ పూర్తి అయిన తర్వాత కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారు ప్రభుత్వం వారు. ఇదండి మనకు యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం. అతి త్వరలో అంటే sankranti kanuka యాభై సంవత్సరాల పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనుంది ప్రభుత్వం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.